ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపర గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో రెండు వందల నలభై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నీ గురుబోధను నీచే బాగుగా విని నిందజేయు భ్రష్టుల మాటల్ లోగొని విడిచి విడిచే విడిచే విధి నీకే గురుడిలాంటి బోధ నిరిగించాడో నిరిగించాడో ఈ ఎరుకాలోదే ఎరిగించునోయే. ఆ గురు బోధల నన్ని నేదే లయసుండి నా గురు బోధ నయముగా నీకిస్తే ఎరిగించడోయే ఎరుకాలోనే ఎరిగించునోయే అని అంటున్నాడు. ఈ కందార్థము గురువాజ్ఞానవర్తనము లోని ఆరవ కందార్థం ఇది. ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ గురుబోధను నీచే బాగుగా విని నిందజేయు భ్రష్టుల మాటలు కొని నీవు విడిచిపెట్టేవు ఈ బోధను అని జాగ్రత్త పడటానికి తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఈ పరిపూర్ణ గురువు కావడం చేత ఈ అచల మార్గము యొక్క విశిష్టను విశిష్టతను మరి తెలుసుకొని లోక కళ్యాణము కొరకు ఈ యొక్క అచల మార్గములోని విశిష్టత, పరిపూర్ణ బోధలోని మరి ధర్మ మర్మాలని లోక కళ్యాణము కొరకు విస్తరింపజేయటానికి మరి ఆ శిష్యునికి ఈ బోధంతా తెలియజేసినాడు కదా. మరి అలాంటి శిష్యుడు ఈ లోకంలో ప్రచారం చేసేటప్పుడు, చెప్పేటప్పుడు మరి ఈ లోకంలో ఎంతోమంది గురువులు ఉన్నారు కదా, వారికి నీవు ఎరవవద్దు, భయపడవద్దు, జనకవద్దు అని చెప్తున్నాడు. కాబట్టి ఆ యొక్క మాకు ఒక పౌరాణికములో ఒక కథ ఉండేది. పులి అది ఆ ఆవుని తింటాని వచ్చినప్పుడు నాకు ఒక లేగదూడ పిల్ల ఉన్నది. ఆ పిల్ల చిన్న పిల్ల కాబట్టి అది ఆటలకు పోతే వాళ్ళు వీళ్ళు అవి పొటేళ్లతోనే పో పోగా పోవద్దు అని కొన్ని నీతి వాక్యాలు చెప్పి మళ్ళీ నీకు నేను ఆహారముగా వస్తానని చెప్పి వచ్చినట్లు ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు ఈ యొక్క బోధ క్రమములోని పద్ధతినంతా కూడా శిష్యునికి తెలియజేసి ధర్మ మర్మాల రహస్యాలను తెలియజేసి ఈ లోకములో కాబట్టి ద్వైతులు ఉన్నారు, అద్వైతులు ఉన్నారు, విశిష్ట ద్వైతులు ఉన్నారు, సౌరము ఉంది, గాణపత్యం ఉంది, బౌద్ధము ఉంది, జైన ఉంది, ఇస్లాం ఉంది, మరి క్రిస్టియన్స్ ఉంది, ఎన్నో మత మతాంతరములైనటువంటి బోధలు ఉన్నాయి. వాళ్ళు నీకు అందరూ వాళ్ళు నీకు ఎదురు పడితే ఎదురు పడవచ్చు. కాబట్టి వాళ్ళు చూపేటటువంటి టక్కు టమారి విద్యలకు నీవు మోసపోయి లోను కాకూడదు, భయపడవద్దు, జనకవద్దు. అంటే కొందరు ఏం చేస్తారు అని అంటే మరి ఆ యొక్క రాత్రి ఆ చంద్రుని యొక్క పండు వెన్నెల సమయములో ఆ యొక్క ఆ చంద్రునికి ఆ వెలుగుకు వీపు పెట్టి ఆ ముందు అద్దములో వెనుకకు ముందు అద్దంలో పెట్టి ఆ యొక్క నీడని అద్దంలో చూసి ఆ యొక్క కంఠస్థానం యందు దృష్టి నిలిపి ఆ నేత్రాలను పైకి లేపి చూసినట్లయితే ఆ ఆకాశములో నీవేవే రూపాలను ఇక్కడ చూస్తున్నావో అవన్నీ చిత్ర విచిత్రములుగా ఆకాశములో కనపడతాయని చూపేటువంటి వారు అలాంటి విద్యలు కూడా కొన్ని ఉన్నవి. కాబట్టి మరి ఎన్నో ఈ ప్రపంచములో మరి అలాంటి విద్యలు ఉన్నవి కాబట్టి నాయన, కాబట్టి అలాంటి వాళ్లకు అలాంటి వాళ్ళ భ్రాంతిలో నీవు పడవద్దు. కాబట్టి అవన్నీ ముందే తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి మరి వాళ్ళ భ్రాంతిలో నీవు పడవద్దు. అందుకొరకు వేమన ఏమన్నాడు అంటే, తన్ను తానెరగడు తానెవ్వనికి నేర్పు పాలుమాలిన ఎట్టి పశువు కొడుకు అని తిట్టుకుంటూ పోయినాడు నాయన. కాబట్టి వారు తనను తాను ఎరగనటువంటి వారు, తాను లేని స్థితి ఏమో తెలుసుకునేటువంటి వారు వాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళు నీ మనసు చెదరగొట్టేటువంటి మాటలు చెప్తారు, ప్రయత్నం చేస్తారు ఎన్నో. మరి ఆ మాటలు మాట్లాడి వాళ్ళు భ్రష్టులైందే కాక మరి నీ ఇతరులను కూడా భ్రష్టులు భ్రష్టు పట్టించడానికి అలాంటి మాటలు మాట్లాడతారు. కాబట్టి నీవు గురుముఖత ప్రత్యక్షంగా ఈ యొక్క బోధ ధర్మ మర్మాలు తెలుసుకున్నటువంటి వానివి. కాబట్టి ఎవరి ముందు పడితే వాళ్ళ ముందు ఈ యొక్క బోధలో ఉన్నటువంటి యొక్క రహస్యములు నీవు చెప్పరాదు. కాబట్టి మరి కొంతమంది వినేటువంటి వాళ్ళు ఉంటారు, ఆలోచించేటువంటి వాళ్ళు ఉంటారు. మరి కొంతమంది మరి ఆ విని ఏం చేస్తారంటే వాళ్ళు నిన్నే వెక్కిరిస్తారు. కాబట్టి మరి ఆ చెప్ప ఇతరులకు ఎవరికి చెప్పరాదు అని చెప్తున్నాడు. కాబట్టి నీ గురుబోధను నీచే బాగుగా వింటారు, విని నింద చేస్తారు భ్రష్టులైనటువంటి వారు. కాబట్టి వా వారి మాటలు నీ మనసులోనికి తెచ్చుకొని నీవు చలనము కావద్దు, మరి బాధపడవద్దు. నా గురువుగారి విద్య చెప్పలేదు ఇలాంటివి, మరి టక్కు టమారైనటువంటి యొక్క మరి ఇలాంటి మాయ భ్రాంతిని నాకు చెప్పలేదు, వీళ్ళు భ్రాంతి వీళ్ళు మాయ చూపెట్టేటువంటి మాయకు నీవు లోను కావద్దు. కాబట్టి నీవు జాగ్రత్త పడ జాగ్రత్తగా ఉండవలే. ఈ బోధని నీ వాళ్ళు అన్నటువంటి మాటలు నీ మనసులోనికి తెచ్చుకొని నీవు మనసు నొప్పించుకోవద్దు. కాబట్టి నీవు ఈ బోధని విడిచిపెట్టేవు నాయన, జాగ్రత్త అని మరి ఇలాంటిగా మనకు ఆ శిష్యునికి మరి కృష్ణ ప్రభువులు తెలియజేస్తున్నాడు. కాబట్టి నీ గురు బోధను నీచే బాగుగా విని నిందజేయు భ్రష్టుల మాటలు వాళ్ళ కొని మరి వాళ్ళ మాటలు విని విడిచేవు. కాబట్టి నీకు ఏ గురుడు ఇలాంటి బోధ నెరిగించడోయి, ఎరుకలోనే బోధలే ఎరిగించునోయి అని అంటున్నాడు. కాబట్టి అలాంటి మాటలు పట్టుకొని నీవు చెదిరేవు నాయన. కాబట్టి నీకు ఇలాంటి గురుబోధ ఏ గురువు కూడా ఏ బోధలు కూడా ఎరిగించలేవు. కాబట్టి పరిపూర్ణ బోధ చెప్పి ఈ లోకములో ఎవరు కూడా లేరు. అందరు చెప్పే బోధలు ఎలాంటివి అంటే అవి అన్నీ కూడా ఎరుకలోని బోధలే కానీ పరిపూర్ణ బోధ కాదు. కాబట్టి మరి నా గురు బోధలన్నీ, కాబట్టి ఆ గురు బోధలనన్నీ నే తెలిసి ఉండి నా గురు బోధ నే నయముగా నీకిస్తి. కాబట్టి ఎరిగించవు ఎరిగించుడోయి ఎరుకలోనిదే ఎరిగించునోయి. కాబట్టి వాడు వాళ్ళు ఎరిగించరోయి, ఎరుకలోని బోధలే వాళ్ళు ఎరిగిస్తారు. కాబట్టి ఆ గురు బోధలనన్నీ నే తెలుసుండి. కాబట్టి ఆ గురు వాళ్ళు చెప్పేటువంటి మత మతాంతర బోధముల బోధలలో ఉన్నటువంటి ధర్మ మర్మాలను కూడా నేను తెలుసుకున్నాను. తెలుసుకుంటే అవన్నీ కూడా భ్రాంతి మార్గమే. కాబట్టి భ్రాంతిలో ముంచే మార్గమే కానీ నేను ఉన్నంత వరకు భ్రాంతి అనేటువంటి యొక్క మాటని నేను గ్రహించి నేను లేకపోవడమే భ్రాంతి రహిత స్థితి అనేటువంటి భావంతో నేను పరిపూర్ణ గురువుని చేరి ఆ పరశురామ సీతారామ స్వామి వారికి దాసుడనై ఈ యొక్క పరిపూర్ణ బోధ సమగ్రముగా గ్రహించి ఈ బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మాలను నేను మరి తెలుసుకొని ఆ ధర్మ మర్మములనన్నింటినీ కూడా నేను గురుముఖత తెలుసుకొని ఆరుఢపరుచుకొని నేను గ్రహించి ఈ పూర్ణ భావమును ఈ పూర్ణ భావమును నేను నీకు నయముగా ఇస్తి. కాబట్టి నా గురు బోధనే నయముగా నీకు ఇస్తిని. కాబట్టి పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ధర్మ మర్మ రహస్యాలని మంత్రము, మంత్రార్థము, మంత్ర రహస్యము, మంత్రరహిత విధానం అంతా మంతయు కూడా నేను గురుముఖత సమగ్రంగా తెలుసుకొని ఆ భావాన్ని నీకు తెలియజేస్తున్నాను కాబట్టి, తెలిపినాను కాబట్టి నే నయముగా నీకు ఇస్తే నేను గ్రహించినదంతయు నీకు మరి నీకు అర్పించినాను, స్వీ నీవు స్వీకరించినావు కదా నాయన, కాబట్టి నీకు ఉపదేశించినాను. ఇక నీవు ఎట్టి మరి అలాంటి ఎట్టి మరి మాటలకు కానీ అవి నేను ఉన్నది ఉన్నట్లు నీకు తెలియజేసినాను కాబట్టి నీవు ఎవరి మాటలను నీవు మరి విని జనకకూడదు, భయపడకూడదు, చలించకూడదు. కాబట్టి నీవు పరిపూర్ణ బోధని ప్రచారం చేసేటువంటి ఈ లోక కళ్యాణం కొరకై లోకంలో నీవు ప్రచారం చేసేటప్పుడు వీళ్ళందరూ కూడా నీకు ఎదురుపడి వాదిస్తారు. మరి ఎన్నో మార్గాలు ఉన్నాయి కాబట్టి ఆ మార్గాలకు నీవు ఆ మార్గాలన్నీ కూడా ఈ ఎరుక లోపటి బోధలే. కాబట్టి నీకు ఎరుకకు అతీతమైనటువంటిది, ఎరుక మీరినటువంటిది, ఎరుక రహితమైనటువంటి పరిపూర్ణ బోధను నీకు ఎరిగించినాను. కాబట్టి నీ బోధతో అందరి యొక్క మనసును చెదరగొట్టి వెళ్ళిపోగాని నీవు చెదరవద్దు అని చెప్పి కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువు మనకు మంచి సందేశాన్ని ఇచ్చినాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.